హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా సారు కర్బూజకాయ తెచ్చిండు. ఇందులో మా బాబు నేను పోటీ. పోటీ కోసము ఇక్కడ ఎవరైతే ఫాస్ట్ తింటారో వాళ్ళకి 100 రూపీస్. ఈ ఎండాకాలంలో కర్బూజకాయ చాలా హెల్త్కి మంచిది. సరేనా మరి, పోటీ చేద్దామా? సరే. వాడు చూడు ఎట్లా తింటున్నాడు. అది మొత్తం పూర్తి చేయరా. కింద పెట్టేసేయాలి. అందులో ఉంది. కింద పక్కన. అదొక్కటి కూడా అయిపోలేదు, అన్నైతే నాలుగు అయిపోయింది. ఇంకా.
స్టార్ట్.
వీటితో పోటీ అంటే నా వల్ల కాదు, నా వల్ల అయితే మా పాప వస్తుంది. ఓకేనా?
స్టార్ట్ చేస్తాం.
వాడైతే 100 రూపాయల కోసమే ఫాస్ట్ ఫాస్ట్ తింటుండు. మా పాప అయితే కొంచెం బెటరే. వంద ఒకటి అయిపోయింది. చిక్కి కావాలి. తొందరగా నువ్వు గెలవాలి చిక్కి, నా పేరు నిలబెట్టాలి. వానివి రెండు ఉన్నాయి, మా పాపది ఒకటి ఉంది, ఇద్దరిది. ఓకే. ఓ ఏ, అది మొత్తం పూర్తి చేయాలిరా. నువ్వు కరెక్ట్గా తింటలేవు చూడు. అవి మొత్తం గీకు. ఆడు చూడు, మళ్ళీ పూర్తి తినాలంటే అంత గీకేస్తున్నా. మా బాబు గెలిచిండు. ఆమెది కూడా ఒకటి ఉంది, కాకపోతే గింజలు ఉన్నాయి కదా, ఆమెకు జర కొంచెం తినొస్తలేడు. వీడేమో ఫాస్ట్ ఫాస్ట్ అన్నీ గెలవాలని గింజలు కూడా తినేస్తున్నట్టుంది. వాడు గెలిచి 100 రూపీస్ తీసుకోరాగా. బాయ్ చెప్పు నాన్న వాళ్ళకి.